ముక్క ఫైల్ పంపించేసుకుని జాగ్రత్తగా చెక్ చేసుకుంటున్నారు. ఇది పవన్ కళ్యాణ్కి తెలియనోడేం కాదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్కి ఇప్పుడు ఒక సెట్ తయారైపోయింది అధికారులు, సామాజిక వర్గం రూట్లో కావచ్చు లేదా పవన్ మీద అభిమానంతో కావచ్చు, ఒక వర్గం తయారయ్యారు అధికారులు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఫీడ్బ్యాక్లు ఇస్తుంటారు పవన్ కళ్యాణ్కి ఎప్పటికప్పుడు, ఇలా జరుగుతోంది అన్నటువంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అది అతనికి నచ్చట్లేదు. ఏది
సార్, పొత్ పొత్తు ధర్మం విషయంలో ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు పొత్తు ధర్మాన్ని పాటిస్తున్నారు?
పొత్తు ధర్మం అంటే ఏంటి?
ఏదైనా ఒక డెసిషన్ తీసుకున్నప్పుడు చర్చించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, తిరుమల తొక్కిసలాటకు సంబంధించి ఈయన ఇండివిడ్యువల్‌గా ఎళ్లి ఒక మీటింగ్ పెట్టేశారు. బాబు గారు ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఒక మీటింగ్ పెట్టేశారు. రెండు పొంతన లేకుండా పోయినాయి. చర్చించుకుని ఇద్దరు కలిపి ఒకటే పెట్టుంటే బావుండేది కదా అని. అలాంటివి చేసినప్పుడు కదా అక్కడ అక్కడ కదా పొత్తు ధర్మం అని.
ఫస్ట్ ఎవరు వెళ్ళారు అక్కడికి? ఫస్ట్ ఎవరు వెళ్ళారు అక్కడికి?
హ్మ్.
ఎవరు వెళ్ళారు ఫస్ట్? చంద్రబాబే కదా.
ఫస్ట్ పవన్ కళ్యాణ్ ఎళ్ళు. హ్మ్.
పవన్ ఎందుకు వెళ్ళాడు?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు వెళ్ళాడు. మరి అప్పుడు ఎవరు తీసుకెళ్ళాలి?
హ్మ్. రు రుయా హ్మ్.
ఎవరు తీసుకెళ్ళాలి రెండో వాళ్ళని?
హ్మ్.
పొత్తు ధర్మం అంటే ఎవరు పాటించాలి అక్కడ?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు గారు వెళ్తారని పవన్ కళ్యాణ్ గారు అని ఈ నెంట పెట్టుకెళ్ళాలి కదా.
అంటే రుయా ఆసుపత్రికి ఫస్ట్ ఎళ్ళిందెవరు? పవన్ కళ్యాణ్ గారు కదా!
చూడు, రుయా హాస్పిటల్కి ఎందుకు ఆయన తర్వాత చంద్రబాబు వెళ్ళిన ఒక రెండు గంటల తర్వాత వెళ్ళాడు
అదే. హ్మ్.
రుయా హాస్పిటల్కి. చంద్రబాబు గారు కూడా ముందు అప్పటికి వెళ్ళి వచ్చేసారు కదా.
అవును. హ్మ్. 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 అవును.
ఆయన మొత్తం టూర్ అయిపోయి సమీక్షిస్తున్నప్పుడు పవన్ వెళ్ళాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
పవన్ సెకండ్ వెళ్ళింది టోటల్గా.
అవును. హ్మ్. హ్మ్.
ఫస్ట్ చంద్రబాబు అంతా తిరిగేశారు, తిరగాల్సిందంతా. ఇక్కడ ఒక హాస్పిటల్ కాదు, టూరు అక్కడికి వెళ్ళింది చంద్రబాబు ఫస్ట్.
హుహు. హ్మ్. మొత్తం. ఆ! హ్మ్. హ్మ్.
మధ్యాహ్నానికి ఈయన వెళ్ళాడు, ఒంటి గంటకు రెండింటికో.
హ్మ్.
ఆయన చంద్రబాబు గారు అప్పటికే అయిపోయింది. ఈయన వెళ్ళే టైంకే సమీక్షిస్తున్నాడు ఆయన.
హ్మ్.
అంటే అర్థం ఏంటి? ఎవరు కలుపుకెళ్ళాలా? పవనా బాబా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేద్దామని అడగాల్సింది ఎవరు? దీంట్లో వెంట పెట్టుకెళ్లాల్సింది ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పొత్తు ధర్మం పాటించింది ఎవరు అక్కడ?
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్కి సంబంధించి మార్చాలనుకుంటున్నారు,
హ్మ్. అవును.
మిగతా వదిలేసేయండి.
హ్మ్.
విధానపరమైన నిర్ణయాలు, ప్రభుత్వ విధానపరమైన నిర్ణయం తీసుకునేటప్పుడు వీళ్ళు సమన్వయ కమిటీ వేసుకున్నారు కదా, భారతీయ జనతా పార్టీ నుంచి ఒకళ్ళు, జనసేన నుంచి ఒకళ్ళు, తెలుగుదేశం నుంచి ఒకళ్ళు, ఇట్లాగా.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. హ్మ్.